ఫుల్ జంగల్ డిజైన్ లో ఎలిఫెంట్ విత్ మనం రాజస్థానీ డిజైన్స్ ఉంది, స్పెషల్ డిజైన్స్ ఉంది,
చాలా స్పెషల్ డిజైన్ అండి. మొత్తం కలంకారీ అనేది మీకు ఈ విధంగా వస్తుంది, లైన్ బై లైన్ వస్తుంది.
ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇది.
చాలా క్లాసీగా ఉంటది, సూపర్.
ఇప్పుడు సమ్మర్ వస్తుంది, సమ్మర్ లో ఇలాంటి లిలెన్ చాలా వెల్ ఉంటుంది.
అవును, సిల్వర్ జరీ బోర్డర్ వస్తుంది అనమాట.
సిల్వర్ జరీ ఉంది, ప్యూర్ లిలెన్ ఉంది మేడం.
డోలా మీద మొత్తం కూడా చిన్న చిన్న జరీ చెక్స్ ఉంటది. ఇందులో మీకు 2 టైప్స్ ఆఫ్ బోర్డర్ ఉంటది. పళ్ళు కూడా చూడొచ్చు, సిల్వర్ జరీ చెక్స్ అనేది ఉంటది, ప్రింట్ కూడా.
ఫుల్ డాన్సింగ్ బోర్డర్ ఉంది. ఇంకా దీనికి డబల్ సైడ్ బార్డర్ కూడా వస్తుంది, two side border and new matching ఉంది.
అవును,
ఇంకా బ్లౌజ్ కూడా చూడండి,
ఇది బ్లౌజ్. ఇంకా లైట్ వెయిట్ జార్జెట్ లేజర్ క్వాలిటీలో మీకు 2 సైడ్స్ కూడా సీక్వెన్స్ అండ్ ఫస్ట్ జరీ బోర్డర్ అయితే వస్తుంది.
కిందికి బార్డర్ అంటే చాలా మంచిగా ఉన్నాయి.
జార్జెట్ మీద మొత్తం కూడా ఇట్లా షిబోరి ప్రింట్ బాన్ని వచ్చి సెల్ఫ్ గా వీవింగ్ లైన్స్ అనేవి ఉంటదండి.
చాలా
లోనే మనకి డిజైన్ వేరే వస్తుంది, కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది.
విత్ సీకో బార్డర్ ఉంది, ఫుల్ బాందీ డిజైన్స్ ఉంది. బాందీలో కూడా హెవీ మనం ఇలాంటి క్రష్ టైప్ ఉంది, ఇటాలియన్ లైన్స్ ఉంది. దీనికి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఈ వెరైటీ కస్టమర్ మన దగ్గర ఇప్పుడు సమ్మర్ కి ఇలాంటి ఐటమ్ ఉంది, చాలా ఫుల్ ట్రెండింగ్ లా నడుస్తుంది.
హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Rajalakshmi textiles India private limited దగ్గర నుంచి సెకండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఇట్లా మీకు లూజ్ ఐటమ్స్ లో మీకు ఇట్లా ప్యాకింగ్ ఐటమ్స్ లో వీడియో అయితే షేర్ చేసేస్తున్నాము. ఇక్కడ మీకు తక్కువలో తక్కువ రేట్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు, బోలెడంత కలెక్షన్స్ ఉంటాయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. రాజలక్ష్మి టెక్స్టైల్స్ అనేది మనకి ఒక్క షాపే కాదు, ఇంకా 3 బ్రాంచెస్ కూడా ఉంటాయి. ఇక్కడ మీకు శారీస్ లో అన్ని రకాలు దొరికిపోతాయండి. మీకు డైలీ వేర్ నుంచి ప్యూర్ pattu sarees వరకు కూడా దొరికిపోతుంది. హోజరీ కలెక్షన్ దొరుకుతుంది మీకు. నెక్స్ట్ వచ్చేసరికి కిడ్స్ వేర్ లో దొరుకుతుంది. టవల్స్, లుంగీస్ అండ్ పంచెలు ఇట్లా అన్ని కూడా మీకు tops, readymades, palazzo pants, leggings అన్ని రకాలు మీరు ఇక్కడ రాజలక్ష్మి టెక్స్టైల్స్ వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్ డెలివరీ కావాలంటే కూడా ప్రిఫర్ చేస్తారు. మినిమం అయితే 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఈ 5000 రూపీస్ బిల్లింగ్ లో మీకు ఏ ఐటమ్ నచ్చినా కూడా ఇవన్నీ కలిపి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే సెట్ వైజ్ గానే తీసుకోవాల్సింది అయితే ఉంటది. ఇంకా వీళ్ళ డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటా
ఎవ్రీడే మన ఛానల్ మీద, యూట్యూబ్ ఛానల్ మీద రాజలక్ష్మి అప్లోడ్ అవుతుంది. ఇంకా మన WhatsApp గ్రూప్ కూడా ఉంది, WhatsApp మీద చూసుకోవచ్చు. లేకపోతే మాకు ఫోన్ చేసి చెప్తే మనం ఎయిట్ కూడా చేసిస్తా, వాళ్ళు కూడా అట్లా డైరెక్ట్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఎవ్రీడే కొత్త స్టాక్ మన యూట్యూబ్ అండ్ WhatsApp మీద అప్డేట్ అవుతున్నారు మేడం.
వస్తూనే ఉంటది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి ఐటమ్స్ అయితే చూపించేస్తాం, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇది ఇంకొక ఐటమ్ తోటి ఉంది చూడండి. రాజలక్ష్మిలో ఎలాంటి ఐటమ్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఎస్పెషల్లీ ఒక వెరైటీ మనం వీడియోలో వేద్దాము చూడండి. ఫుల్ జంగల్ డిజైన్ లో ఎలిఫెంట్ విత్ మనం రాజస్థానీ డిజైన్స్ ఉంది, స్పెషల్ డిజైన్స్ ఉంది,
చాలా స్పెషల్ డిజైన్ అండి. మొత్తం కలంకారీ అనేది మీకు ఈ విధంగా వస్తుంది, లైన్ బై లైన్ వస్తుంది.
ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఇది బుట్టిక్ ఐటమ్ లా ఉంది. ఇది వచ్చి దీనికి బ్లౌజ్ ఉంది. బుట్టిక్ ఐటమ్ లో అయితే ఇలాంటి వాళ్ళు చెప్తారు, మనం పర్సనల్ డిజైన్స్ చేసిన. ఇది రాజలక్ష్మిలో ఆల్రెడీ చాలా టైం నుంచి మన దగ్గర అవైలబుల్ ఉంది. అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయిపోయింది ఈ ఐటమ్స్.
Different colour matching and different వెరైటీలో సూపర్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 359 రూపీస్ ఉంది.
359 రూపాయల్లో మీకు 4 కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుందండి, సింపుల్ గా అన్నమాట.
Colour matching and new varieties లో సూపర్ వెరైటీస్ ఉంది.
అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు కంప్లీట్ గా లెనిన్ బేస్ లో వస్తుందండి. టజిల్స్ కూడా ఉంటది, చాలా క్లాసీగా ఉంటది, సూపర్.
ఇప్పుడు సమ్మర్ వస్తుంది. సమ్మర్ లో ఇలాంటి లిలెన్ చాలా వెల్ ఉంటుంది.
అవును, సిల్వర్ జరీ బోర్డర్ వస్తుంది అనమాట.
సిల్వర్ జరీ ఉంది, ప్యూర్ లిలెన్ ఉంది madam. Number 1 varieties, number 1 quality ఉంది.
ఇది బ్లౌజ్.
మార్కెట్ లో ఈ ఐటమ్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది. అంటే మన దగ్గర డిజైన్స్ కొత్తగా వస్తుంది. లిలెన్ చాలా టైం నుంచి ఉంది. వెరైటీస్ అండ్ డిజైన్స్ ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 229 రూపీస్ ఉంది.
2 2
229 రూపీస్ రాజలక్ష్మి ప్రైస్ లో చాలా మంచి ఉన్నాయి. ప్యూర్ లిలెన్ కాటన్ లో super varieties and silver border,
okay అన్న. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది డోలా అండి. డోలా మీద మొత్తం కూడా చిన్న చిన్న జరీ చెక్స్ ఉంటది. ఇందులో మీకు 2 టైప్స్ ఆఫ్ బోర్డర్ ఉంటది. పళ్ళు కూడా చూడొచ్చు.
full dancing border ఉంది with Sico border with dancing బొమ్మల డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఫుల్ సైజ్ కి ఇలాంటి చెక్స్ కూడా ఉంది, గోల్డెన్ చెక్స్. ఇది వచ్చి దీనికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా విత్ సికో బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి మీకు.
And number 1 matching and number 1 colour chart ఉంది. కొత్త వెరైటీస్ లో డిఫరెంట్ ఐటమ్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ చార్ట్ ఉంది. దీంట్లో ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 329 రూపీస్ ఉంది మేడం.
329 రూపాయల్లో మీకు colour matching.
And with GST, no extra charge. ఇంకా బార్డర్ అంటే చాలా హైలైట్ గా ఉంది. ఇంకా కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది.
ఓకే. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది కూడా కొంచెం క్లాసీగా మీకు మంచి లెనిన్ బేస్ లో ఉంటుందండి. పళ్ళులో కూడా చూడొచ్చు.
లిలెన్ బేస్ లో కూడా సిల్వర్ డిజైన్స్ కూడా వస్తుంది మేడం.
అండ్ ఇంకోటి ఏంటంటే సిల్వర్ జెరీ చెక్స్ అనేది ఉంటది, ప్రింట్ కూడా.
ఇంకా దీనికి డబల్ సైడ్ బార్డర్ కూడా వస్తుంది.
అవును,
Two side border and new matching ఉంది. ఇంకా బ్లౌజ్ కూడా చూడండి, మన బార్డర్ కలర్ ఏముంది దీని కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇంకా కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా వస్తుంది. New matching and new variety లా సూపర్ ఉంది. దీనిలో కలర్ అంటే చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఇంకా కలర్ కాంబినేషన్ అంటే సూపర్ గా వస్తుంది. దీంట్లో A to Z colour కూడా మనం వీడియోలో చూపిస్తున్నాం. ప్రైస్ వచ్చి ఓన్లీ 259 రూపీస్ ఉంది.
259 రూపాయల్లో మీకు ఈ విధంగా.
ఇంకా నో ఎక్స్ట్రా చార్జ్ ఉంది. ఇంకా all over India transport free shipping కూడా ఉంది. New varieties, new colour combination కావాలో ఒకసారి మీరు రాజలక్ష్మి విజిట్ చేయండి.
okay.
ఈ వీడియో మీరు కంటిన్యూ చూడండి. ఇంకా
అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది కంప్లీట్ గా లైట్ వెయిట్ జార్జెట్ లేజర్ క్వాలిటీలో మీకు 2 సైడ్స్ కూడా సీక్వెన్స్ అండ్ ఫస్ట్ జరీ బోర్డర్ అయితే వస్తుంది.
కిందికి బార్డర్ అంటే చాలా మంచిగా ఉన్నాయి. ఫుల్ సీక్వెన్స్ బార్డర్ లో చాలా హైలైట్ గా ఉంది మేడం.
అవును,
ఫుల్ 3D type flowers కూడా ఉంది. దీని పైన కూడా స్మాల్ సీక్వెన్స్ బార్డర్ వస్తుంది.
బొటిక్ స్టైల్ వెరైటీ అండి.
చాలా బాగుంది. Different and new matching. ఇలాంటి ఐటమ్ మన దగ్గర చాలా ఉన్నాయి.
బ్లౌజ్.
ఈ సార్ ఈ బండల్లో కూడా కస్టమర్ కి డిఫరెంట్ ఐటమ్ ఏముంది మేడం అంటే A to Z designs కూడా వేరు వేరు వస్తుంది.
అవును,
కస్టమర్ 4 పీస్ తీసుకుంటే 4 రకాలు దొరుకుతుంది. అంటే కంపెనీ క్వాలిటీ సేమ్ ఉంది, డిజైన్స్ వేరు వేరే వస్తుంది. ఓన్లీ 469 రూపీస్ ఉంది. 69 రూపాయలు, నో ఎక్స్ట్రా చార్జ్.
469 రూపాయలండి కేవలం.
ఇంకా విత్ GST price ఉంది. 1+ కంపెనీ ఐటమ్ అది.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదేంటంటే మనకి జార్జెట్ మీద మొత్తం కూడా ఇట్లా షిబోరి ప్రింట్ బాన్ని వచ్చి సెల్ఫ్ గా వీవింగ్ లైన్స్ అనేవి ఉంటదండి.
చాలా చాలా కస్టమర్ దీనికి మురుగా డిజైన్ అంటారు.
టజిల్స్ కూడా వస్తుంది.
మురుగా డిజైన్ లో ఇది మురుగా డిజైన్ కాదు, మన బాందీలా ఉంది. అంటే ఫుల్ బందేజ్ డిజైన్ ఉంది, ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఉంది మేడం.
అవును, మొత్తం ఆల్ ఓవర్.
ఇలాంటి ఫుల్ సారీస్ చూడండి, మనం దగ్గరకు చూపిస్తున్న కెమెరాలో కస్టమర్ ఈజీగా అర్థం కూడా అయిపోతుంది. ఫుల్ డిజైన్ సారీస్ కి ఎండింగ్ వరకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇంకా new కలర్ మ్యాచింగ్ లో చూడండి, ఇంకా సర్కిల్ అంటే సూపర్ గా వస్తుంది.
అండ్
దీనికి సారీస్ కి బ్లౌజ్ కూడా ఇక్కడ డిజైన్ వస్తుంది. ఇక్కత్లో అంటే ఫుల్ మనం ఫుల్ వివింగ్ ఉంది,
బ్లౌజ్ లో కూడా మనకి ఇట్లా లైన్స్ వచ్చినాయండి.
జిగ్జాగ్ టైప్ వివింగ్ ఉంది. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా మంచిగా ఉన్నాయి. Totally different different colour combination వస్తుంది. New colour matching and different వెరైటీలో సూపర్ గా వస్తుంది. టోటల్ 6 కలర్ ఉంది, 6 కలర్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ప్రైస్ వచ్చి ఓన్లీ 439 రూపీస్ ఉంది.
అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది మనకి మ్యాష్ మెలో అని ఇందాక చూపించాం, అది వేరే ఫ్యాబ్రిక్, వేరే డిజైన్ కూడా వస్తుంది.
అది వేరే సీకో బార్డర్ వస్తుంది, దీనికి సాటన్ బార్డర్ వస్తుంది మేడం.
అవును,
ఎన్ని ఐటమ్ లా వెరైటీ సేమ్ కనిపిస్తే క్వాలిటీ అండ్ ఐటమ్ డిజైన్స్ మొత్తం చేంజ్ చేస్తాను ఉంటారు.
చేంజ్ అయిపోతా ఉంటాయి.
మన రాజలక్ష్మిలో మెయిన్ అంటే every day item varieties every day change అవుతుంది. ఇది బ్లౌజ్.
అది బ్లౌజ్. ఓకే అన్న.
కొన్ని కస్టమర్స్ చెప్తే మాకు ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్ లో కూడా ఐటమ్ చేంజింగ్ అయిపోతుంది ఎవ్రీ టైం. ఇలా కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది అండ్ new మ్యాచింగ్ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 329 రూపీస్ ఉంది మేడం.
329 రూపాయల్లో మీకు 6 కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వచ్చేస్తుంది.
ఫుల్ సాటిన్ బార్డర్ ఉంది, కలంకారీ టైప్ సాటిన్ బార్డర్ వస్తుంది దీనికి,
ఓకే, సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, అదే మ్యాష్ మెలోలోనే మనకి డిజైన్ వేరే వస్తుంది, కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది.
విత్ సీకో బార్డర్ ఉంది. ఫుల్ బాందీ డిజైన్స్ ఉంది. బాందీలో కూడా హెవీ మనం చెక్స్ టైప్ డిజైన్స్ ఉంది,
ఇందులో ఇంకా గమనించినట్టయితే సెల్ఫ్ వీవింగ్ కూడా ఉందన్న శారీలో, ఎంబోస్ టైప్ అయితే వస్తుంది,
ఎంబోజ్ టైప్ వీవింగ్ ఉంది చూడండి. ఫుల్ సైజ్ లో ఎంబోజ్ వీవింగ్ ఉంది, విత్ బాందీ డిజైన్ ఉంది. సీకో బార్డర్ కూడా వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ బ్లౌజ్ లో కూడా ఫుల్ ఎంబోజ్ వీవింగ్ ఉంది మేడం.
అవును,
అండ్ new కలర్ మ్యాచింగ్ లో సూపర్ వెరైటీస్ ఉంది. ఫుల్ బార్డర్ కూడా చూడండి, సీకో బార్డర్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా బాగుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 359 రూపీస్ ఉంది. 359 రూపీస్ ఉంది.
359 రూపాయలు కేవలం.
4 కలర్స్ ఉంది, 4 కలర్ కంపల్సరీ తీసుకోవాలి.
అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో చూపిస్తున్నామండి.
చాలా మంచి ఉన్నాయి. ఫుల్ సైజ్ కి ఇటాలియన్ లైన్స్ వస్తుంది మేడం.
ఇందులో మీకు అవును,
ఇలాంటి క్రష్ టైప్ ఉంది, ఇటాలియన్ లైన్స్ ఉంది. దీనికి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఈ వెరైటీ కస్టమర్ మన దగ్గర ఇప్పుడు సమ్మర్ కి ఇలాంటి ఐటమ్ ఉంది, చాలా ఫుల్ ట్రెండింగ్ లా నడుస్తుంది. దీనికి
అండ్ బ్లౌజ్ కూడా చాలా హైలైట్ అనే చెప్పాలి.
హైలైట్ ఉంది, అంటే హ్యాండ్స్ కి బటర్ఫ్లై డిజైన్స్ ఉంది,
చూడొచ్చు బటర్ఫ్లై డిజైన్, అది కూడా వర్క్ తో వస్తుందండి.
హెవీ మగం వర్క్ టైప్ వర్క్ వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా దొరుకుతుంది. టోటల్ 6 కలర్ ఉంది. 6 కలర్ కూడా చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. అన్నిటికీ బటర్ఫ్లై డిజైన్స్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ 449 రూపీస్ ఉంది.
449 రూపాయల్లో 6 కలర్ మ్యాచింగ్ అండి.
ఇప్పుడు కొన్ని మెంబర్స్ చెప్తారు ఇది 39, 49 ఎందుకు చెప్తారంటే మన రాజలక్ష్మి ప్రైస్ లో మినిమం మార్జిన్ ఉంది. అట్లా కాదు అంటే 99 వస్తే 500 వేసేయాలి అట్లా కాదు. మాది 9 రూపీస్ ఉంటే 9 రూపీస్ ఉంటే 8 ఉంటే 8 ఉంటే 6 ఉంటే 6. అదే రాజలక్ష్మి మెయిన్ ఉంది. మనం price value and quality perfect maintenance ఉంటాయి.
సో నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇదేంటంటే మనకి రీకో జరీ లైన్స్, ఇదంతా కూడా కొంచెం గోల్డ్ ఫ్లవర్ తో ప్రింట్ వచ్చి
లిక్కు జరి ఉంది, సీకో బార్డర్ ఉంది. ఇంకా ఫుల్ బార్డర్ అంటే ఫ్లవర్ డిజైన్ లో చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది మేడం. ఇది లిక్విడ్ జరీలో కూడా వర్జిన్ కూడా వేరే వేరే వస్తుంది, క్వాలిటీ కూడా వేరే ఉంది. ఇది బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉన్నాయి.
అది బ్లౌజ్.
ఇంకా new కలర్ కాంబినేషన్ లో సూపర్ వెరైటీస్ ఉంది. దీనిలో బార్డర్ కూడా చూడండి, చాలా మంచిగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ దొరుకుతుంది. ఎనీ మనం బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ ఉంది, క్వాలిటీ కూడా సూపర్ గా వస్తుంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 349. 3
349 రూపాయలు కేవలం.
ఓన్లీ 4 కలర్ వస్తుంది. 4 కలర్ కంపల్సరీ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు.
ఓకే అన్న. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇది మంచిగా బ్యూటిఫుల్ వెరైటీ అని చెప్పొచ్చు.
ఫుల్ సిబోరి టైప్ లా అంటే హాఫ్ అండ్ హాఫ్ సిబోరి ఉంది, ట్రిపుల్ టైప్ లైన్స్ ఉంది, స్టెప్ బై స్టెప్.
ప్లస్ మనకి ఇట్లా సెల్ఫ్ గా లైన్స్ కూడా ఉన్నాయన్నమాట, చిన్న చిన్న టజల్స్.
ఇంకా స్మాల్ లైన్స్ వస్తుంది. అంటే ఫుల్ వివింగ్ ఉంది, ప్రింటెడ్ టైప్ కాదు ఇది. టైటిల్స్ కూడా ఉంది. హ్యాండ్స్ మన పళ్ళుకి చాలా మంచిగా ఉన్నాయి. ఫుల్ సైజ్ కి చూడండి ఇలాంటి డిజైన్స్ వస్తుంది. ఇంకా కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా వస్తుంది.
ఓకే,
ఈ ఐటమ్ ఉంది కదా, ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది. ఈ కలర్ చార్ట్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లా నడుస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఉంది.
అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా మీకు డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుందండి.
ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ 359 రూపీస్ పడుతుంది with work blouse.
359 ఇట్లా మీకు colour matching.
With work blouse price ఉంది. Number 1 varieties and number 1 colour chart ఉంది. క్వాలిటీ కూడా సూపర్ దొరుకుతుంది.
సో నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది మ్యాష్ మెలో అండి. ఇందులో ఏంటంటే సెల్ఫ్ గా మనకి జకాట్ ఉంది, ప్లస్ ఇలా ఫ్లవర్ డిజైన్ ఉండి కాంట్రాస్ట్ బోర్డర్ కూడా వస్తుంది.
డబుల్ వీవింగ్ సారీస్ అంటారు దీనికి. With flower and with emboss weaving type ఉంది.
అవును.
కిందికి బార్డర్ కూడా చూడండి, సీకో బార్డర్ ఉంది. లేటెస్ట్ కలర్ కాంబినేషన్ లో సైజ్ లో బాగుంది. ఇంకా ఇది బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్ గా వచ్చింది.
అండ్ మనకి ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఉంది. విత్ సీకో బార్డర్ లో ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది. New colour matching and new variety law super ఉంది.
okay,
ప్రైస్ వచ్చి ఓన్లీ 360 రూపీస్ పడుతుంది మేడం, 360 రూపాయలు.
360 రూపాయలండి. నిజంగా ఇది హోల్సేల్ లో 500 ఉండే వెరైటీ అన్నమాట.
హోల్సేల్ ప్రైస్ 500 ఉంది మేడం. అమ్మడానికి వాళ్ళు అంటే 700 ఈజీగా అమ్మవచ్చు. విత్ సీకో బార్డర్ లో చాలా మంచి ఉన్నాయి. New colour combination,
so next కూడా వచ్చేసరికి ఇది కూడా మీకు అవును చాలా డిఫరెంట్ క్వాలిటీ.
pure laser georgette ఉంది మేడం. ఒరిజినల్ జార్జెట్ లా డిజైన్ లేటెస్ట్ ఉంది.
అవును, చాలా బాగుంది ప్రింట్ అయితే.
new కొత్త డిజైన్స్ లా చాలా బాగుంది. డైమండ్ డిజైన్ అంటారు దీనికి. డైమండ్ డిజైన్ లా ఇది బ్లౌజ్ కూడా చూడండి చాలా ఉన్నాయి. స్మాల్ డైమండ్స్ డిజైన్ ఉంది. అంటే new కలర్ మ్యాచింగ్ లో సూపర్ వెరైటీస్ ఉంది. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి దొరుకుతుంది. ఇంకా different colour matching and different variety లో సూపర్ ఐటమ్ ఉంది. దీనిలో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ప్రైస్ అంటే చాలా తక్కువ ఉంది. New matching and new varieties ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 320 రూపీస్ పడుతుంది.
320 రూపాయలండి.
20 రూపాయల సూపర్ ఉంది మేడం.
క్వాలిటీ అయితే అసలు హెవీ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ఉందన్నమాట.
నెంబర్ 1 వెరైటీస్ ఉంది. బయట ఈ ఐటమ్ ఉంది కదా, 450 ఈజీగా అమ్మవచ్చు.
సో నెక్స్ట్ మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి, మౌస్ క్రేప్ లో.
చాలా మంచి ఉన్నాయి. మోస్ క్రేప్ లో అంటే ప్యూర్ ఒరిజినల్ మోస్ క్రేప్ ఉంది. కింది బోర్డర్ కూడా చూడండి చాలా ఉన్నాయి. సీకో బోర్డర్ ఉంది. ఇంకా పళ్ళు అంటే చాలా హైలైట్ గా వస్తుంది చూడండి. New version and latest colour combination లో సూపర్ వస్తుంది. ఫుల్ సైజ్ కూడా చూడండి, సీకో border, double side Seeko అంటే ఇది బ్లౌజ్ కూడా చూడండి కాంట్రాస్ట్ గా ఉంది.
okay, కాంట్రాస్ట్ వస్తుంది.
new కలర్ మ్యాచింగ్ లో చాలా బాగుంది. ఇంకా కిందికి బోర్డర్ కూడా చూడండి హైలైట్ గా ఉంది.
ఇప్పుడు ఇలాంటి బార్డర్ అంటే హైలైట్ గా నడుస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా వస్తుంది. దీనిలో కలర్స్ మ్యాచింగ్ కూడా మనం A to Z colour combination చూపిస్తున్నా చూడండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ 349 రూపీస్ పడుతుంది.
349 రూపాయలు. మీరు ఎక్కడన్నా ఛాలెంజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ దొరికే క్వాలిటీ ప్రైస్ కూడా మీకు ఎక్కడ కూడా దొరకదన్నమాట.
టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. దీంట్లో మాక్సిమం అంటే మన దగ్గర 50+ డిజైన్ అవైలబుల్ ఉంది. శాంపిల్ ఒక్కొక్క డిజైన్ వేసిన దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ అండ్ వెరైటీస్ కూడా చాలా అవైలబుల్ ఉంది. దీనిలో ఇంకొక వెరైటీస్ చూపిస్తున్నా చూడండి. ఈ ఐటమ్ వేరే ఉంది, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా దొరుకుతుంది. దీనిలో ఇంకా కలర్స్ కూడా చూపించాలంటే చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది కంటిన్యూ వీడియో చూడండి. ఇది అంటే మనం వీడియోలో కూడా అంత స్పేస్ ఉంటుంది అంటే ఇంకా డిజైన్ వేసుకోవచ్చు. అంటే వీడియోలో టైమింగ్ ఉంటుంది, దీన్ని బట్టి ఇది యూట్యూబ్ the అంటే ఒక లిమిట్ శాంపిల్ కి.
అవును, జస్ట్ శాంపిల్ గా చూపిస్తున్నామండి.
ఇది అన్ని హార్డ్ వర్క్ ఉంది. కస్టమర్ గురించి కస్టమర్ ఈజీగా అట్లా పర్చేసింగ్ చేయాలంటే వాళ్ళు ఈజీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ కూడా చూడండి చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా new కలర్ కాంబినేషన్ లో సూపర్ గా వస్తుంది. డబల్ సైడ్ దీనికి బార్డర్ కూడా వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా వస్తుంది. ఇది అన్నం రాజలక్ష్మి కస్టమర్ మన Mana Bazar నుంచి ఎవరు వస్తే వాళ్ళకి 295 రూపీస్ ఉంది ఓన్లీ.
ఓన్లీ 295.
Only 295 madam. Jackpot item, చాలా మంచి ఆఫర్, డిఫరెంట్ వెరైటీలో సూపర్ మంచి ఐటమ్ ఉంది. ఈ రోజు చూపించింది ఐటమ్ ఓన్లీ శాంపుల్ ఉంది. షాప్కి వచ్చి ఇంకా చాలా వెరైటీస్ చూసుకోవచ్చు.
ఇంకా ఇక్కడ ఏంటంటే జస్ట్ శాంపిల్స్ గా చూపించామండి. కలెక్షన్ అయితే చాలా కలెక్షన్స్ ఉంటాయి మనకి.
ఇవి మొత్తం third floor only catalogue section ఉంది మేడం.
అవును
ఇంకా మనం 8 ఫ్లోర్ మొత్తం సారీస్ ఉన్నాయి. Sarees, dress material, blouse piece and pattu sarees special 6 floor ఉంది.
అవును.
మీరు
అండ్ మనకి శారీస్ తో పాటు డ్రెస్సెస్, hosieries, kids wear.
డ్రెస్ మెటీరియల్ ఉంది, leggings, Kurtis, top, jerkins, dupatta, stoles, ఇంకా మనం lungi, towel, dhoti, పంచి, bedsheet, divan set, door curtain, under garments, kids wear, boys girls the long dress A to Z మన రాజలక్ష్మిలో అవైలబుల్ ఉంది. మీరు తొందరగా వస్తే ఇలాంటి వెరైటీ తీసుకెళ్ళు. ఇంకా వెరైటీస్ కావాలి మన రాజలక్ష్మి పేజ్ కూడా ఫాలో చేయండి. ఇన్స్టా కూడా ఉంది, యూట్యూబ్లో కూడా ఆల్రెడీ వస్తుంది ఎవ్రీ టైం.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.